నమస్తే. ప్రస్తుతం మనం నకిరేకల్ సమీపంలో ఉన్న నారాయణస్వామి డెయిరీ ఫామ్లో ఉన్నాం. ఈ dairy farm నిర్వహిస్తున్న యజమాని రైతు నారాయణస్వామి గారు మనతో ఉన్నారు. ఈ dairy farm నిర్వహణలో ఉన్న సాధక బాధకాలు, ఎవరైనా రైతులు అసలు ఎన్ని గేదెలతోటి ఎన్ని పాడి పశువులతో మనం dairy farm పెట్టుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది, మొత్తంగా ఆయన డైరీ నిర్వహణలో ఆయనకున్న అనుభవం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే,
సంతోషం మీ దగ్గరకు వచ్చి, ఎందుకంటే పెద్ద dairy farm నిర్వహిస్తున్నారు టౌన్కు దగ్గరలో.
thank you.
అంటే మీకు ముందు మీరు చెప్పిన మాటల ప్రకారం అయితే మొత్తం రిటైల్గానే అమ్ముతున్నారు.
రిటైల్గానే అవుతుంది.
సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేసారు అన్న?
2022లో స్టార్ట్ చేసినాం. ఒకటితోనే స్టార్ట్ చేసినాం.
ఒక్కటు.
ఒకటే.
ఓ
ఆ ఒకటి కూడా మేము ఛాయ్ తాగుతాం కాబట్టి ఆ ఛాయ్ కొరకు మన ఒరిజినల్ పాలు ఉంటాయి.
ఓకే.
ఒక నలుగురు ఐదుగురు స్టాఫ్ ఉన్నారు నా దగ్గర, అంటే లేబర్ కాకుండా నా ఆఫీస్లో పనిచేసేవాళ్ళు.
ఆహా. ఓకే.
అట్నే మా ఇంటికి తీసుకుని పోవచ్చు. ఈ పక్క బట్టి వాళ్ళు ఇల్లు కూడా పాలు బాగా తీసుకుందాం అని అంటే మన సొంతంగా ఉంటే బాగుంటుంది, నాకు లేబర్ ఉన్నారు కాబట్టి ఒకటే తెచ్చిన ఫస్ట్, ఒకటే చేసిన.
ఓకే. ఒక్క బర్రెతో స్టార్ట్ చేసారు. ఆహా.
ఒకటే చేస్తే పర్వాలేదు బాగున్నాయని నేను చాలా మంది పాలు కావాలని అడిగారు.
ఆహా.
అడిగితే ఇంకా మా తర్వాత 1/2, 2/3 ఈ విధంగా తీసుకొచ్చినాం.
ఓకే.
తీసుకొచ్చిన తర్వాత ఈ నేను కొంతమంది మీలాంటి వాళ్ళు ఎంక్వైరీ చేసి అటు చేస్తే ఈ సబ్సిడీలు ఉన్నాయి బాగుంటుంది చేస్తే అని చెప్పి చెప్పిండ్రు.
ఓకే.
కొన్ని యూట్యూబ్లు కూడా చూసినా నేను. తెల్లవారుజామున 3 గంటలకి 4 గంటలకి వచ్చినప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది నాకు.
ఓకే. టైం ఉంటుంది.
నేను డైలీ వస్తాను, నేను 3-4 గంటలకి ఇక్కడికి డైలీ వస్తాను.
ఆహా. ఇక్కడికి dairy farm దగ్గరికి. ఓకే.
డైరీ లేకముందు కూడా వస్తాను. ఈ ఉన్న వెహికల్స్ పంపించాలి, నేను డైలీ వర్క్ పంపించాలి.
ఓకే. ఓకే.
ఆ టైంలో చూసేది. నేను ఈ వీడియోలు చూసి కూడా నమ్మి కొంత మోసపోయినా, కొంతగా చాలా మోసపోయినా.
అయ్యో.
ఏది ఈ విధంగా వస్తుంది కదా అని చెప్పి చూడను, మళ్ళీ ఫోను తీసుకున్నాను, అంతా పెద్ద మోసం జరిగింది.
అయ్యో.
అట్లా ఆ విధంగా కొన్నాసారి ఇంకోటి మంచి పాలు పోయాలి, ఒరిజినల్ చేయాలనేది నా ఆలోచన.
ఓకే.
ఇంత అంత బతకడానికి నాకైతే వెహికల్స్ అవి ఉన్నాయి,
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఉందన్నారుగా.
నష్టం లేకుండా వాళ్ళ జీతాలు, మనం కూడా మంచి పాలు తాగుతాం, ఒక 100 మందికో 200 మందికో డైలీ ఇన్ని పాలు ఇవ్వగలుగుతున్నాం అనేది ఉంటే చాలు.
అవును అవును.
ఆ తర్వాత సరే నాకేంటంటే ఒక 3 ఏళ్ళు అయితే మిగలవు అనేది నాకు పూర్తిగా నాకు అర్థమైపోయింది. కొన్ని రోజులకి స్టార్ట్ చేసిన తర్వాత కొంత అనుభవం వచ్చేసరికి కూడా నాకు 2 ఏళ్ళు పట్టింది పూర్తిగా అనుభవం వచ్చేసరికి.
ఏది మనం స్టార్ట్ చేసినాక? ఓహో. ఓ.
ఇది ఎక్కడ మోసం జరుగుతుంది ఏందని చెప్పి అనేసరికి నాకు 2 ఏళ్ళు పట్టింది.
<laughs> 2 years.
ఇంకా ఇప్పుడు కూడా నేర్చుకోవడం ఉంది. ఇంకా కూడా ఒక్కొక్క ఊరు దగ్గర పోతే ఒక కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి, తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనము కూడా పాలు పిండిస్తున్నారు సార్, అక్కడ పిండించినన్ని ఇక్కడ ఇవ్వట్లేదు, వస్తే రావట్లేదు.
<laughs> అవును, వస్తే రావట్లేవు.
ఇది ఈ విధంగా
అంటే ఇప్పుడు మన దగ్గర ఎంత ఉందన్న, మన డైరీ ఫామ్లు ఎన్ని ఉన్నాయి మొత్తం క్యాటిల్?
ఇప్పుడు దాదాపు 70 ఉన్నాయి సార్.
ఆహా.
70లో ఒక 25-30 ఇస్తున్నాయి.
ఆహా.
అవి కూడా 6 లీటర్లు 7 లీటర్లు పూటకు చెప్పిన వాళ్ళు ఈరోజు 2 లీటర్లు 3 లీటర్లు ఇట్లా ఈ విధంగా ఇస్తుంది.
ఓకే.
ఆ విధంగా మనం నష్టపోయినాం. నష్టపోయినా కూడా ఏంటంటే మన సైడ్ బిజినెస్ ఉంది కాబట్టి నెట్టుకొని రాగలుగుతున్నాం.
ఓకే.
వాళ్ళ జీతాలు దానా, మెయిన్ జీతాలు దానా, ఆ తర్వాత గడ్డి.
దానా వెళ్ళాలి.
గడ్డి సరిపోకపోతే కొనాలంటే ఒక కిలో 2 రూపాయలు, 2 రూపాయలు.
కిలో ₹2. అంటే ఇప్పుడు మనం ఏం వాడుతున్నాం దానా వీటికి?
దానా పత్తి చెక్క, కంది చున్ని, తవుడు, ఈ 3 దానా వాడుతున్నాం.
ఓకే. తవుడు. ఆహా.
ఇంకా సూపర్ నైపు ఈ రకాల 2-3 రకాల గడ్డి ఉంది, పచ్చిగడ్డి.
పచ్చిగడ్డి. ఓకే.
పచ్చిగడ్డి లేకపోతే పాలు కూడా తక్కువ ఇస్తాయి.
ఓహో.
అవసరమైతే కొనాలి.
అవును.
ఒక టన్ను టన్నున్నర పడుతుంది రోజుకి. టన్ను టన్నున్నర అంటే 2 రూపాయలు కిలో అంటే ఎంత అవుతుందో చూడండి.
అవును. సో ఇప్పుడు వరిగడ్డి కూడా ఉందిగా మన దగ్గర.
అట్లా వరిగడ్డి కూడా ఉంది, అది వచ్చి ఒక 80-85 రూపాయలు ఒక కట్ట తీసుకొచ్చి ఇక్కడ వేసిండ్రు.
ఓహో. కట్ట, ఒక్క కట్ట. ఓకే.
అన్నీ మెయింటెనెన్స్ చేయటం బాగానే ఉంది కానీ కాకపోతే ఏంటంటే డబ్బులు మిగలక అనుకున్నన్ని పాలు ఇవ్వక కొంచెం బాధ అనిపిస్తుంది. నువ్వు ఇంత టైం 3 గంటలకు లేచిపోతుండ్రు, ఇంత కష్టం చేసినా మనకి ఏం మిగలట్లేదు అని అంటారు కదా, సహజం.
ఓకే. <laughs> ఏం మిగులుతుంది? <laughs> అవునవును అవును.
అయితే
సో ఇప్పుడు మన దగ్గర ఏ ఏ వెరైటీ ఉన్నాయి, అంటే ఏమే రకాలు ఉన్నాయి, జాతి రకాలు?
మన దగ్గర ముర్రా ఉందండి, లోకల్ ఉన్నాయి.
ఆహా. ఓకే.
పోతే బన్నీ జాతి అని కూడా అవి కూడా ఉన్నాయి కొన్ని, ఎక్కువ ముర్రా ఉన్నాయి.
ఆహా. ముర్రా అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చిరానా మీరు ఇవన్నీ?
ఇవి రాజమండ్రి దగ్గర తెచ్చినాం.
ఆహా.
రాజమండ్రి దగ్గర జగ్గంపేట, జగ్గంపేట ఆ తర్వాత తుని దగ్గర కూడా ఒక 10 తీసుకొచ్చిన.
ఓకే. ఆహా.
ఆ తర్వాత హైదరాబాద్లో తెచ్చిన శంషాబాద్ ఆ ఏరియాలో, ఇక్కడ లోకల్గా కూడా ఉన్నా.
ఓకే. ఆహా.
రీసెంట్లీ మొన్న మైలవరంలో కూడా తెచ్చిన ఒక 5.
మైలవరం. ఓకే ఓకే.
కొంచెం మైలవరంలో తెచ్చిన పర్వాలేదు అనిపించింది, తక్కువ కొంచెం బయట తెచ్చిన దానికన్నా.
ఆహా. అదే కొన్ని ఆవులు కూడా ఉన్నట్టున్నాయి కదా?
ఆవులు కూడా ఉన్నాయి. ఆవు మన సాయివాలు ఉంది ఒకటి, మిగతాయి మామూలు లోకలే.
సాయిబాల్. ఓకే. హుహు.
ఆవు పాలు కూడా కొంతమంది వాడేటోళ్ళు కంటిన్యూ అయ్యే వాడుతున్నారు.
ఓకే. హ్మ్.
ఆవు పాలు మనకు కొంచెం టేస్ట్ రుచి తక్కువ అనిపిస్తుంది సార్, కాకపోతే ఆవు పాలే మంచిది, ఆరోగ్యానికి ఆవు పాలే మంచిది.
అవును. మంచిది. హ్మ్. హ్మ్. ఇప్పుడు మన దగ్గర ప్రొడక్షన్ ఎంత వస్తుందన్న పాలు?
ప్రొడక్షన్ డైలీ 180 నుంచి 200 వస్తుంది సార్.
200 లీటర్లు. హుహు.
200 కూడా ఒక లోకల్ ఇంటి దగ్గర సప్లై ఉంది, వాళ్ళకి ఇయ్యంగా అన్నీ లోకల్నే పోతాయి సార్.
ఓకే.
ఇంటి దగ్గరకు వస్తారు, అక్కడికన్నా వస్తారు, లేకపోతే ఇక్కడికన్నా వస్తారు.
అంతే. ఆహా! ఓకే. ఎంత అమ్ముతున్నారు లీటర్ మీరు?
డిసెంబర్కి ముందు వరకు 80 రూపాయలు అమ్మినాం సార్.
హుహు.
ఏది మన 2024 డిసెంబర్, ఆ డిసెంబర్ 1వ తారీఖు నుంచి 90 రూపాయలు అమ్ముతున్నాం.
ఓకే. రూ. 90 అమ్ముతారు ఇప్పుడు. అంటే ఇంటి దగ్గర పోసిన అంతే, మన దగ్గరకు వచ్చి ఫామ్ దగ్గరకు వచ్చి కొనుక్కపోయినా అంతే.
అంతే సేమ్. ఇంటి దగ్గర పోసిన అంతే, నకిరేకల్లో అమ్మినా అంతే, మా ఇంటి దగ్గర ఇక్కడికి వచ్చినా 90 రూపాయలు.
ఫామ్ దగ్గరే. సో ఇంటి దగ్గర కూడా అమ్ముతారు.
నా ఇంటి దగ్గర కూడా అమ్ముతాం.
సో ఉదయం సాయంత్రం కలిపి 200 లీటర్ల దగ్గర దగ్గర.
200 లీటర్లు, 180 నుంచి 200 లీటర్లు.
ఆహా! అంటే ఇప్పుడు ఇస్తున్నాయి కేవలం 25 మళ్ళీ.
20, 25 ఇస్తున్నట్టున్నాయి.
ఆహా, కట్టిన ఎన్ని ఉంటాయి మనకు?
కట్టిని ఒక దాదాపు 20 పైన ఉంటాయి.
ఓకే. సో మీకు వీటి ఈనిన తర్వాత వచ్చే దుడ్డెలు ఉంటాయి కదా ఇవి. సో వీటిని సేల్ చేస్తున్నారా మళ్ళీ మీరే పెంచుకుంటున్నారా?
సేల్ ఏం చేయట్లేదు సార్, ఇంతవరకు ఏం సేల్ చేయలేదు.
హుహు. ఓకే.
వాటిని పెద్ద అయిన తర్వాతనే ఏదైనా కూడా.
ఆహా!
ఇప్పుడు సేల్ చేస్తే దానివల్ల నష్టమే తప్ప లాభం ఉండదు సార్.
ఓకే.
చాలా తక్కువగా అడుగుతారు.
ఓకే.
అదే మనం ఒక 3 ఏళ్ళు జాకినాం అనుకోండి, అది 10,000కి అమ్మేది 70-80 వేలు అమ్ముద్ది.
అవును. ఓకే.
ఒకవేళ అమ్మదలుచుకుంటే.
హ్మ్.
మనం ఉంచుకోదలుచుకుంటే అది ఇంకా బెస్ట్.
ఇంకా బెస్ట్.
ఇప్పుడు అప్పుడు మనకు పెట్టుబడి తగ్గుద్ది సార్. నేను అదే మీకు చెప్పింది ఇంతకుముందు కూడా.
అవును. అవును.
3 ఏళ్ళు మనం చాకిన అంటే సార్ అది ఆటోమేటిక్గా అది పెద్దదయ్యి మనకు పాలిచ్చే స్టేజ్కి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
పాలిచ్చే స్టేజ్కి వచ్చినప్పుడు ఇప్పుడు మళ్ళీ మనం కొనాల్సిన అవసరం ఉండదు కదా.
ఉండదు. కొత్తదిగా మళ్ళీ కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం ఉండదు బయట నుంచి.
ఇప్పుడు 30 దూడలు ఉన్నాయి.
హుహు.
ఈ 30, 35 ఉన్నాయి ఇప్పుడు పెద్దవి, అంటే చిన్నవి పెద్దవి అక్కడ ఉన్నాయి.
35 పెద్దయి. హుహు. ఓకే.
ఆ 30 దూడలు నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ వరకు ఒక 15 వస్తాయి లైన్లోకి.
హీట్‌కొస్తాయి. హ్మ్.
వీటికి వస్తాయి.
ఓకే.
వీటికి వచ్చినప్పుడు ఒక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 2026 లాస్ట్కు అట్లా ఈనే అవకాశాలు ఉంటాయి కదా సార్.
సో వీటిని ఎట్లా డైరెక్ట్ దాటిస్తున్నారా? లేకపోతే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ఉన్నదా?
దున్నపోతుంది సార్, దున్నపోతుంది.
ఆహా!
ఒకవేళ దున్నపోతు సక్సెస్ కాకపోతే ఇంజక్షన్ కూడా వేస్తారు.
ఇంజెక్షన్ తోటి. హుహు.
డాక్టర్ గారు వస్తారు వీటికి వచ్చిన.
సో అంటే మీకు ఇప్పుడు 70 గేదెలతో ఉంది మీ ఫామ్. సో ఎంత పెట్టుబడి అయిందన్న మీకు?
ఇప్పుడు దాదాపు 80 నుంచి 1 దాకా అయింది సార్,
అంటే 80 లక్షల నుంచి కోటి రూపాయల దానికి అయింది.
కోటి రూపాయల దాకా అయింది మొత్తం.
ఏంది ఇదంతా ఆహా!
ఏది టోటల్గా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చెప్తున్నా.
ఓకే. సరే మొదట పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కోటి రూపాయల దానికి అయింది పెట్టుబడి.
మొదలు పెట్టినప్పటి నుంచి పెట్టుబడి.
సరే గవర్నమెంట్ బ్యాంక్ లోన్స్ అట్లా ఏమైనా పెట్టిరా?
గవర్నమెంట్ బ్యాంక్ లోన్ కూడా నేను ఎన్ఎంఎల్కి పోవాలన్న ఆలోచనతో పెట్టలేదు సార్.
ఆహా!
ఒక చిన్నది ఒకటి మాకు యాక్సిస్ బ్యాంకులో ఖాతా ఉంది, వాళ్ళు వచ్చి ఒకటే అడుగుతుంటే సరే నేను ఒక 6 లక్షలు తీసుకున్నాను.
ఓకే. హుహు. ఓకే.
అది కూడా దగ్గర పడ్డది.
ఓకే.
అంతకుమించి నేను ఈ ఎన్ఎంఎల్ నేను భూమి కొని లైన్లోకి వచ్చేసరికి ఇది ఆపిండ్రు.
ప్రస్తుతానికి ఆగిపోయింది అది.
అది కూడా ఈ మధ్యన ఇండస్ట్రియల్ ఆఫీస్ పోయిన వారం కిందట పోతే వాళ్ళు ఏమన్నారు, ఇది ఫస్ట్ ఎస్సీ ఎస్టీలకి ఇస్తుండండి, మీకు ఏదైనా అవకాశం ఉంటే 20 lakhs 20 lakhs ఉంటుంది చెప్తామని చెప్పిండ్రు.
హ్మ్. అవును. తర్వాత ఓహో! తర్వాత చెప్తా ఉన్నారు. సో దీని మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు ఇప్పుడు?
దీని మీద ఒక 8 మంది పనిచేస్తున్నారు సార్.
8 మంది. ఆహా!
ఒక 6 పాలు పిండుతారు, ఒక అబ్బాయి సప్లై ఉంది, ఇంకొక అబ్బాయి లెక్కలు గడ్డి చూడటానికి ఉన్నారు.
ఓకే. హుహు. ఓకే.
8 మంది చేస్తుండ్రు.
సో 8 మందికి ఉపాధి.
8 మందికి ఉపాధి.
హ్మ్.
దాదాపు 200 లీటర్లు అంటే ఒక 300 మందికి పాలు పోస్తున్నట్టే సార్ నేను.
ఆ! 300కు. హ్మ్.
మంచి పాలు, అదొకటే నాకు తృప్తి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అక్కడ వచ్చి కారు ఆగింది చూడండి, కారు ఆగింది, వాళ్ళు కూడా పాలకు వచ్చిన వాళ్ళే.
<laughs> అవును. <chuckles> పాలకొచ్చినోళ్ళే. ఆ!
వాళ్ళు చెప్తారు బాగుందండి చేయండి, ఇంకా మంచిగా డెవలప్ చేయండి, మీకు ఏం కాదని చెప్పి ధైర్యం చెప్తారు కొంతమంది దీని గురించి తెలిసిన వాళ్ళు.
<laughs> అదే. అదే. అదే.
అదొకటి మాత్రం సంతోషం అనిపిస్తుంది.
సో మీరు స్టార్టింగ్‌లో ఇది యూట్యూబ్‌లు చూసి మోసపోయినామని అన్నారు కదా!
అవును అవును.
అంటే ఏం జరిగింది కొంచెం వివరంగా చెప్పండి?
యూట్యూబ్లో
ఎందుకంటే మన వీడియో చూసి ఎవరు మోసపోకూడదు అందుకని.
నేను చెప్పేది కూడా అదే సార్.
ఓకే.
యూట్యూబ్లో చెప్పేవాళ్ళు ఎవరైనా కూడా మీరు ఏ విధంగా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఇంటర్వ్యూ దేనికి తీసుకుంటారు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, నిజాయితీకి చెప్పాలి.
అవును. అవును. అవును.
నిజాయితీకి చెప్తే ఎవరినైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
నిజాయితీ చెప్పకుండా ఏదో ఇప్పుడు 3 లీటర్లు ఇచ్చేది 6 లీటర్లు ఇస్తుందని చెప్పి ఈ విధంగా చెప్తే ఈ యూట్యూబ్ చూసి నమ్ముతారు.
ఆ! <chuckles> అవును. అవును.
నమ్మేం చేస్తారు, డబ్బులు ఉంటాయి ఉండవు సార్, మీలాంటి వాళ్ళ దగ్గర ఎక్కడో దగ్గర అప్పు తెచ్చి తీసుకొచ్చి పెడతారు.
అవును. పెడతారు.
పెడితే ఇప్పుడు ఆ కుటుంబం దెబ్బతింటుంది కదా సార్.
అవునవును.
ఆ కింద పనిచేసే వాళ్ళకి జీతాలంటే ఇలేడు,
అవును. దానా కావాలి.
ఆ దానే కావాలి, జీతాలు ఇవ్వాలి, డైలీ ఖర్చుతో కూడుకున్న పని.
హ్మ్. హ్మ్. అవును.
ఇది కమర్షియల్ సార్. ఇప్పుడు ఇదివరకు కమర్షియల్ కాదు.
అవును.
ఎందుకంటే మనం చిన్నప్పుడు మనం బర్రెలు ఏంటంటే తల్లిదండ్రులు ఒక కాసేపు ఇప్పేది, లేకపోతే కొంత గడ్డి కోసుకొచ్చేసేది, ఏదో టైంకి ఇంత తవుడేసి పాలు పిండేది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అట్లా లేదు. ఆ విధంగా ప్రతిదీ కమర్షియల్ అయిపోయింది.
లేదు. హ్మ్.
గడ్డి కొనాల్సిందే, వాటర్ కొనాల్సిందే, దానా కొనాల్సిందే.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
ఇది ఇప్పుడు ఈ విధంగా ఉంది. అది మన పోతాం వాళ్ళ జీతాలు మెయింటెనెన్స్ ఇస్తేనే కదా సార్, కరెక్ట్గా ఇస్తేనే వాళ్ళు వర్క్ చేస్తారు.
ఓకే. ఉంటది. వాళ్ళు వర్క్ చేస్తారు. అవును. సో ఇప్పుడు వర్కర్స్ అంతా బయట నుంచి వాళ్ళేనా? మన దగ్గర వాళ్ళు?
మొత్తం బీహార్ వాళ్ళే సార్.
బీహార్ వాళ్ళే. ఆహా!
మన దగ్గర వాళ్ళు ఒక అబ్బాయి ఉన్నది, అతనే ఉన్నాడు, బ్లూ టీ షర్టు.
ఓకే. ఓకే. So మీరు డైరీ ఇప్పుడు 2022 అన్నారు కదా!
22.
దాదాపు 3 సంవత్సరాల నుంచి నడుపుతుర్రు కదా! సో మీకు వీటికి వస్తున్న ఇబ్బంది కానీ, అంటే వైద్యపరంగా వచ్చిన ఇబ్బందులు కానీ ఏమైనా ఉన్నాయా?
వైద్యపరంగా ఇప్పుడు నేను ఒక గోపాల్ మిత్ర అని ఒక అతన్ని పెట్టుకున్నా సార్.
ఆహా! ఆహా!
ఏడి గారు ఒకరు మాకు సపోర్ట్ చేస్తుండ్రు.
ఓకే.
మా అల్లుడు కూడా సుబ్బారావు అని తిరుపతిలో ఉంటాడు.
ఓకే.
వాళ్ళు భార్య భర్త వెటర్నరీ, దానివల్ల వాళ్ళు కూడా సలహాలు ఇస్తుంటారు.
ఆహా! వెటర్నరీ. హుహు. హ్మ్.
వీళ్ళకు కూడా వీళ్ళు డైరీలో రోజు చూస్తుంటారు కాబట్టి వీళ్ళకు కూడా కొంత అనుభవం ఉంది.
హ్మ్.
జ్వరం వచ్చినా ఏం వచ్చినా చెక్ చేయడం చూడటం చెప్తుండ్రు.
హుహు. హుహు. ఓకే.
దాన్ని బట్టి డాక్టర్ గారు చెప్తే డాక్టర్ గారు కూడా వచ్చి చూస్తుంటారు.
హ్మ్.
అది కాకపోతే ఏంటంటే మనం డైలీ మనం కూడా ఒకరోజు కాకపోయినా మళ్ళీ రోజైనా చూసుకుంటుంటే మనకు కూడా అర్థమవుతుంటుంది.
చూసుకోవాలి. హ్మ్. అంటే మీకు ఇట్లా మోర్టాలిటీ ఏమైనా జరిగిందా? మీరు ఇయన్నీ తీసుకొచ్చిన తర్వాత?
ఒకసారి పాము కుట్టి చనిపోయింది సార్ ఒకటి.
ఓహో!
ఓ, ఒకటి నష్టం.
నష్టం జరుగుతుంటుంది. మెడిసిన్ కూడా అవుతుంటుంది సార్. ఒక్కోసారి అనుకోకుండా గాలికుంటు వ్యాధి అని ఈ విధంగా వస్తుంటాయి సార్.
అవును.
వచ్చినప్పుడు మనం ఎమ్మటే యాక్షన్ ఇది వాళ్ళు డాక్టర్ గారిని పిలిపిస్తే వాళ్ళు చూస్తారు, ఇంజక్షన్లు వేస్తారు.
ఓకే. హుహు.
ఇంకా తప్పదు సార్. ఇది మెయింటెనెన్స్ మనం కరెక్ట్గా ఉంటేనే ఆ పాలు అయినా ఏదైనా మంచిగా ఉంటుంది, తీసుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవి కూడా పాలు మంచిగా ఇస్తాయి సార్.
అవును. ఫామ్ పెట్టాలంటే అంటే ఎన్నిటితోటి స్టార్ట్ చేస్తే నష్టపోకుండా కనీసం జీతం గిట్టుబాటు అవుతుంది?
ఒక 5 నుంచి 10తో చేయాలి సార్.
అంతే.
5 నుంచి 10తో చేసి వాళ్ళు సొంతం చేస్తే ఇంకా మంచిది చేయగలిగితే.
హ్మ్. సొంతం చేసుకుంటే. ఓకే.
లేకపోతే ఒక మనిషిని పెట్టుకొని వాళ్ళు చేసుకోవాలి.
హుహు.
చేసుకుంటే అప్పుడు తొందరగా వాళ్ళకి అర్థమైద్ది విషయం ఏంది, ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఏంది, ఏ విధంగా చేస్తే మనం బయటపడగలం అనేది వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. హుహు.
ఆ విధంగా అయితే బయటకు పోవటానికి అది కొంతమంది ఒక్కొక్క దగ్గర యూట్యూబ్లో ఇవన్నీ చూస్తున్నాం, ఏమని ఇట్లా అట్లా అని చెప్పి చెప్తుంటారు కదా, ఇది మాత్రం కరెక్ట్ కాదు సార్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మంచి గేదెలు కొనుక్కోవాలి, మంచిగా ఎవరో చెప్పిన మాటలు నమ్మకుండా పోయి చూడాలి, చూసిన తర్వాతనే తీసుకుని రావాలి సార్.
హ్మ్. ఓకే. సో ఇప్పుడు మనం ఆవులతో డైరీ పెడితే బెటర్ అంటారా? లేదంటే ఈ బర్రెలతో పెడితే మీ అనుభవం ప్రకారం చెప్పండి.
ఆవులతోని పెట్టినా గేదెలతోని పెట్టినా మెయిన్ గవర్నమెంట్ సబ్సిడీ ఉంటే కొంచెం నష్టం లేకుండా బయటపడచ్చు సార్.
హ్మ్. హ్మ్. బయటలో పడవచ్చు.
ఇప్పుడు నాకు గవర్నమెంట్ సబ్సిడీ ఉందనుకోండి, నేను ఇంత పెట్టుబడికి నాకు కొంత ఒక 20 లక్షలు, 30 లక్షలు, 10 లక్షలు నాకు సేపు అయ్యేది కదా.
హుహు. అవును. హ్మ్. అవునవును. అవును.
నేను ఇంట్రెస్ట్ తెచ్చిపెట్టినా ఇంట్రెస్ట్ అన్నా కలిసి వచ్చేది కదా నాకు.
అవును. అవునవును. అవును. హ్మ్.
అది ఆ అవకాశం లేదు నాకు.
అంటే మార్కెటు ఈ ఆవు పాల కంటే వీటికి ఎక్కువ ఉంటుంది కదా!
ఆవు పాలు మన దగ్గర ఏమవుతుందంటే సార్, మన దగ్గర బర్రె పాలకు అలవాటు ఉంది మన స్టేట్లో.
హ్మ్. ఓకే.
బయట స్టేట్లో లేకపోతేనే వాళ్ళు ఆవు పాలు తప్ప బర్రె పాలు తాగరు.
అవును. తాగరు. ఓకే.
ఇప్పుడు ఒక్కో దగ్గర మన దగ్గర కూడా వస్తారు, వాళ్ళని అడుగుతాను మీరేంది ఆవు పాలు అడుగుతున్నాని.
హ్మ్. హ్మ్.
మా అమ్మాయి హర్యానాలో ఉంటుందండి, ఒక్కొక్కరు మా అల్లుడు ఢిల్లీలో ఉంటారు, లేకపోతే మహారాష్ట్రలో ఉంటారండి, వాళ్ళు ఆవు పాలు తాగుతారు, వాళ్ళు ఈ బర్రె పాలు తాగరు అంటారు.
<laughs> ఓకే. ఓహో!
అట్లా ఆ విధంగా అక్కడ వాళ్ళ ఆవు పాలు అలవాటు అయింది కాబట్టి ఇక్కడ కూడా కొంతమంది ఉండరు ఆవు పాలు డైలీ తాగేటోళ్ళు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇది కొంచెం ఫ్యాట్ తక్కువ ఉంటుంది కాబట్టి టేస్ట్ తక్కువ ఉంటుంది.
ఫ్యాట్ కంటే టేస్ట్ తక్కువ ఉంటది. అవును.
అది అసలు ఆవు పాలే మంచిది, కానీ మనం ఇక్కడ అలవాటుని బట్టి మనం కూడా చేయాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే. సో ఇంకేం చెప్తారు మీరు? అంటే dairy farm పెట్టాలనుకుంటున్న రైతులకు ఒక మంచి సలహా చెప్పండి.
dairy farm పెట్టుకున్న సార్ ఎవరైనా ఇది ఉత్పత్తి ఎంత ఉత్పత్తి ఉన్నా కూడా అవసరమే.
హ్మ్. ఇంకా అవసరం పడతది.
మనిషి పుట్టిన వాడిని కాడి నుంచి చనిపోయేదాకా అవసరమే ఈ పాలు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా.
ఓకే. ఓకే. అవును.
అందుకని పెట్టడం సంతోషం, పెట్టొచ్చు.
హ్మ్.
కానీ అన్ని విధాలు ఒకసారి ఫస్ట్ సారి చూడంగానే తొందరపడకుండా ఒకసారికి 4 సార్లు ఎంక్వైరీ చేసి కొంచెం ఎక్కువ శాతం సొంత కష్టం చేసుకునే వాళ్ళకైతే సేపు.
ఓకే. ఓకే. హ్మ్.
అదొకటి బ్యాంక్ లోను సబ్సిడీ ఉంటే ఇంకా చాలా సేఫ్ అయిద్ది, చేయడానికి కూడా ధైర్యం వస్తుంది.
ఓకే. ఓకే. సో సొంతంగా చేసుకోగలిగే రైతులకు ఇంకా బెటర్ అంటారు.
Better sir.
హ్మ్. ఓకేనా?
Right sir, thank you మీరు వచ్చినందుకు.
Thank you. Thank you.